అక్క ఏం చేస్తారే?
టమాటా వక్కలు కలుపుతాను.
పచ్చడి.
చూసిర్రా ఫ్రెండ్స్, టమాటా వక్కల్ని కలుపుతున్నారు. ఎందుకంటే సమ్మర్ వచ్చింది కదా, ఇక పచ్చళ్ళు స్టార్ట్ చేస్తారు ఒకటెనకొకటి. మాకైతే టమాటా పచ్చడి అంటే బాగా ఇష్టం. అందులో మా అక్క పెట్టిన పచ్చడి అంటే ఇంకా ఇష్టం. ఎందుకంటే టమాటా పచ్చడి మంచి స్పైసీగా పెడుతుంది. సో అది పెట్టిన పచ్చడి అంటే మాకు బాగా ఇష్టం. అయ్యో అక్క అక్క అంటే అక్క అనుకుంటారా ఏంది? కాదు కాదు, మా పిన్ని. చిన్నప్పటి నుంచి పిన్నిని అక్క అని పిలవడం అలవాటు. సో అట్లనే పిలుస్తా. అవి ఎన్ని కిలోలు?
పది కిలోలు.
పది కిలోల టమాటా వక్కలు. కాదు కాదు టమాటాలు. మిగతా దాన్ని అన్నీ కోసి పక్కకు పెట్టేసారు. మీద అవి ఉంటాయి కదా, అవి తినొద్దు అంటారు కదా, స్టోన్స్ వస్తాయి అని. అలా చెల్లె కలుపుతా అంటే మా మమ్మీ చూస్తా అంది. అట్లా అట్లా కలిపిన తర్వాత ఏం చేసుడు అక్క?
దీన్ని రేపటి వరకు ఉంచి రేపు తీసి ఎండేసి చింతపండు వేసి ఉంచాలి.
ఇప్పుడు ఆ చింతపండు అంతా దాంట్లోకేనా?
ఎండినాక దీంట్లోకి
ఇంకా నెక్స్ట్ ఆవాలు ఎందుకు తెప్పించినవి మరి?
ఆవు పొడి, ఉప్పు, పసుపు వేసి కలపాలి.
ఇప్పుడా? ఇప్పుడు ఇంకా పసుపు ఉప్పు ఆవు పొడి కూడా ఇలానే పోతావా?
వేసి కోసిన
పోసినావా? ఎప్పుడు పట్టిర్రు, ఎప్పుడు పోసిర్రు?
ఇంతకుముందు
అప్పుడే పట్టిన నేను.
ఓర్ని మిక్సీ సౌండ్ రాలే.
అప్పుడే పట్టినా నేను.
అట్లా కలిపి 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 మూత పెట్టుడు. ఎలా ఇలా మూత పెట్టి
ఉమ్.
రేపు తీసి ఎండేసి చింతపండు వేసి ఉంచాలి.
రేపు విసికి ఎండేయాలి.
ఎంత అవుతుంది అక్క? గన్నె వక్కలైనాయి కదా ఇప్పుడు పిసికి ఎండ ఎండబెట్టినాక ఎంత అవుతుంది పొడి?
ఒక ఇంత అయితే.
గంతేనా?
ఉమ్.
చూసిర్రా ఊళ్ళో డెబ్బెడు ఏమింత తక్కువ డెబ్బెడు టమాటా వక్కలకు కొద్దిగానే పొడి అవుతుందట. ఎంత అయితే ఎంత తీరి. ఎవరైనా పచ్చడి పెట్టినాక ఒక వన్ మంత్ వరకు దాని టేస్ట్ అసలు ఏం కర్రీ చికెన్ మటన్ ఏదైనా కూడా ఇష్టపెట్టకుండా పచ్చళ్ళు వేసుకొని తింటారు. దాంట్లో నేనైతే ఎక్స్పర్ట్. మరి ఇట్లా ఇంట్లో పచ్చళ్ళు ఉన్నప్పుడు, పచ్చళ్ళు పెట్టిన స్టార్టింగ్లో పచ్చళ్ళు ఉన్నప్పుడు ఎవరు ఎన్ ఇష్టంగా తింటారో ఒకసారి కామెంట్ పెట్టుర్రి. అండ్ మీకేమేం పచ్చడి ఇష్టమో అది కూడా కామెంట్ పెట్టుర్రి. నాకు అండ్ మా పిల్లలకి మా ఫ్యామిలీ అందరికీ టమాటా పచ్చడి అంటే బాగా ఇష్టం. చెప్పినా కదా పిన్ని పెట్టిన టమాటా పచ్చడి అంటే ఇంకా ఇష్టం. సో మరి మీకేం పచ్చడో ఒక కామెంట్ చెయ్యిర్రి, సరేనా? పచ్చడి ప్రాసెస్ కంప్లీట్. పెట్టేసే మూత. టాప్. నిన్న చెప్పినా కదా ఏదో ఒక విధంగా వీడియో ముందైతే ఉంటా అని.